Palani క్షేత్రం. ఈ క్షేత్రం తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో మదురై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రాలలో చాలా ప్రఖ్యాతిగాంచిన మహా మహిమాన్వితమైన దివ్యక్షేత్రం palani. ఇక్కడ స్వామివారిని దండాయుధపాణి అనే నామంతో కూడా కొలుస్తారు. తమిళం వాళ్ళు ఈయనని Palani మురుగా అని కీర్తిస్తారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపీన దారి అయి వ్యుప్త కేసుడై నిలబడి చిరునవ్వులొలికిస్తూ ఉంటారు. అదే స్వరూపం భగవాన్ శ్రీ రమణ మహర్షిది. భగవాన్ రమణులు సుబ్రహ్మణ్య అవతారం అని పెద్దలు చెప్తారు. ఇక్కడ స్వామివారు కేవలం కౌపీనంతో కనపడటంలో అంతరార్థం నన్ను చేరుకోవాలంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని మనకి సందేశం ఇస్తున్నారు అని అర్థం. అంటే ఈ palani క్షేత్రము జ్ఞానము ఇచ్చే క్షేత్రము. ఇక్కడ palani మందిరంలోని గర్భగుడిలోని స్వామివారి మూర్తి నవపాషాణములతో చేయబడినది. ఇటువంటి స్వరూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ మూర్తిని సిద్ధ భోగార్ అనే మహర్షి చేశారు. తొమ్మిది రకాల విషపూరిత పదార్థాలతో, అంటే వీటిని నవపాషాణములతో చేశారు. పూర్వకాలంలో ఇక్కడ palani స్వామివారి మూర్తిలో ఊరు భాగము అంటే తొడ భాగము వెనుక నుండి స్వామివారి శరీరం నుండి విభూది తీసి కుష్ఠరోగం ఉన్న వారికి ప్రసాదంగా ఇస్తే వారికి వెంటనే ఆ రోగం నయమైపోతుందని పెద్దలు చెప్తారు. ఇలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడ భాగం బాగా అరిగిపోవటంతో అలా ఇవ్వటం మానేశారు. ఇప్పటికీ స్వామివారిని వెనుక నుండి చూస్తే ఇది కనపడుతుంది అని పెద్దలు చెబుతారు. కానీ మనకి సాధారణంగా అవకాశం కుదరదు. ఇక్కడ స్వామివారిని ఈ క్రింది నామాలతో స్తుతి చేస్తూ ఉంటారు. కులం దైవళం, బాలసుబ్రహ్మణ్యన్, షణ్ముఖన్, దేవసేనాధిపతి, స్వామినాథన్, వల్లి మలరన్, palani ఆండవార్, కురింజి ఆండవార్, ఆరుముగన్, జ్ఞాన పండిత, శరవణన్, సేవర్ కోడియాన్, వెట్రివేల్ మురుగా మొదలైన నామాలు స్వామికి ఉన్నాయి.